గొప్ప దైవజనుడు అనే మాట ఏంటంటే దేవుడు ఒకరిని హెచ్చించడానికి చూసే మొదటి లక్షణము దీన మనస్సు దీన మనస్సు నిన్ను ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టింది అపోస్తుడైన పౌరు గారు అనే మాట ఏంటంటే క్రీస్తు యేసుకు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండండి అని అంటారు పిలిపి పత్రిక రెండో అధ్యాయము ఐదో వచనంలో ఉంటుంది ఏంటి క్రీస్తు యేసు కలిగి ఉన్న మనస్సు అంటే దీన మనస్సు మొట్టమొదటి ధన్యత దీనులైన వారు ధన్యులు అని అన్నాడు ఎవరైతే దీన మనస్సు కలిగి ఉంటారో వారు ధన్యులు అని అన్నారు నన్ను ఇంతగా హెచ్చించుటకు నేను ఏ పాటి వాడనయ్యా అని అంటాడు భక్తుడైన తావేదు ఎస్ ఆ దీన మనసును చూసినప్పుడు దేవుడు చూడండి గొర్రెల దొడ్డి నుండి లేవనెత్తి ఇస్రాయలుల సింహాసనం మీద కూర్చోబెట్టాడు ఒకప్పుడు రూతు ఒక రోజు వారి కూలి పొలాల్లో పరిగ ఏరుకునేది దీన మనస్సు కలిగి ఆమె జీవించిన విధానమును బట్టి దేవుడట తగిన సమయమందు ఆమెను హెచ్చించగా ఏ పొలాల్లో అయితే ఆమె పరగ ఏరుకున్నదో ఏ పొలాలకైతే ఆమె ఒక కూలీగా వెళ్ళిందో ఆ పొలాలన్నిటి ప్రభు ఆమెను యజమానురాలిగా చేశాడు రెండవది దేవుడిచ్చిన పని ఏదైనా ఒక వ్యక్తి నమ్మకముగా చేయడం అలవర్చుకుంటే అతనిని దేవుడు హెచ్చిస్తాడు ప్రభు అన్న మాట ఏంటంటే లోకా పదహారో అధ్యాయం పదే వచ్చినంలో మిక్కిలి కొంచెంలో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండును అని అంటాడు అది ఉద్యోగం కావచ్చు పరిచర్య కావచ్చు దేవుడి నీకిచ్చే ప్రతి పని ఏదైనా కావచ్చు దానిలో నీవు నమ్మకముగా ఉంటే చూడండి ఆ నమ్మకాన్ని చూసి దేవుడట నిన్ను బహుగా హెచ్చిస్తాడు మీ అందరికి బాగా తెలుసు మోర్దికై తాను కలిగి ఉన్న చిన్న పని గేటు కాపలాదారుడు ఏంటంట గేటు కాపలాదారుడు ఒక సెక్యూరిటీ ఉద్యోగిగా ఉన్న మోర్దికై దేవుని విషయంలో నమ్మకముగా ఉన్నప్పుడు దేవుడు ఆ నమ్మకమైన పనితత్వాన్ని చూసి ఏం చేశాడు తెలుసా బహుగా హెచ్చిస్తే కేటు కాపులాదారుడు ఆ దేశాన్ని వెళ్ళే ప్రధాన మంత్రి అయ్యాడు దేవుడే నిన్ను నమ్మి నీకు ఒక చిన్న ఉద్యోగం ఇస్తే చిన్న పనినిస్తే చిన్న పరిచర్యనిస్తే చిన్న కుటుంబాన్ని ఇస్తే నీవు నమ్మకముగా ఉన్నట్లయితే చిన్న చిన్న విషయాలను నమ్మకంగా ఉంటే నా ప్రభు పెద్ద పెద్ద వాటి మీద ఏలుబడి చేసే రాజుగా అధికారిగా నిన్ను నియమిస్తాడు ప్రతి అధికారము కూడా దేవుని దగ్గర నుండి వచ్చిందే అంటాడు రోమపత్రిక పదమూడవ అధ్యాయం ఒక నుంచి మూడు వచ్చినా మనం చదివితే అక్కడ రాయబడిన మాట ఏంటంటే ప్రతి అధికారము దేవుని వలన కలిగినదే తప్ప మనుషుల వలన కలిగినది కాదు కాబట్టి నీ పై అధికారులకు నువ్వు లోబడి ఉండాలి నువ్వు ఒక సామాన్యమైన పౌరుడు మంచి ఉన్నతమైన స్థానంలో ఉన్న ఉద్యోగివైనా అధికారి అయినా సరే నీ పైన అధికారులకు నువ్వు లోబడాలి వారికి లెక్క అప్ప చెప్పాలి వీరందరట దేవుని సేవకులు తన ప్రజల కొరకు సేవ చేయడం కొరకు నియమించబడిన సేవకులు వీరికి మీరు లోబడి ఉండాలి అని వాక్యం ఇస్తుంది కాబట్టి ఏ ఆఫీసర్ వచ్చినా ఏ అధికారి మీ ఇంటికి వచ్చి ఏది అడిగినా మీరు లోబడి ఉండి సమాధానం చెప్పాలి గొడవలు పెట్టుకోకూడదు దీనిని దీనత్వం అంటారు ఎబ్రిపత్రిక పదమూడవ అధ్యాయం పదిహేడో వచ్చిన రాయబడిన మాట ఏంటంటే మీరు మీ సేవకులకు లోబడి ఉండండి ఎందుకంటే వారు మీ ఆత్మల విషయమై లెక్క అప్పజప్పవలసిన వారై ఉన్నారు మీపై నాయకులుగా ఉన్నవారు లెక్క ఒప్ప వారి వలె మీ ఆత్మలను కాయుచున్నారు మిమ్మల్ని వాక్యము ద్వారా కాయుచున్నారు ప్రార్థనల ద్వారా మీ చుట్టూ కంచె వేసి కాగుచున్నారు వారు పరిచయం చేసే విషయంలో ప్రార్థన చేసే విషయంలో వాక్యము చెప్పే విషయంలో వీరు లోబడటం లేదు ఎలాగాని వారు దుఃఖంతో ఒకవేళ ఈ పని చేస్తే చూడండి మీకు నిష్ప్రయోజనము మీకేంటి ఉపయోగం మీ సేవకుడు మీకు ఒక మంచి వాక్యం చెప్పి ఈ వాక్యానికి లోపడండి అని చెప్పాడు మీరు ఆ వాక్యానికి లోపడకుండా కుడి చెవితో విని ఎడమ చెవితో మీరు వదిలేసిన వారి వలె ఉంటే చర్చికి వచ్చినప్పుడు భక్తిని చూపించి చర్చి దాటి ఇంటికెళ్ళిన తర్వాత మళ్ళీ లోకంలో కలిసిన భక్తిహీనుల వలె మీరు ఉంటే చూడండి మీ కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు మీ కొరకు వాక్యమును విత్తుతున్నప్పుడు ఆ సేవకుడట ఎలా ఉంటుంది తెలుసు అతనికి దుఃఖముగా ఉంటుంది ఎంత చెప్పినా మీరు వినటం లేదేంటి వాక్యానికి లోబడటం లేదేంటి ప్రార్థన చేయటం లేదేంటి ఉపవాస ప్రార్థనలో చెప్తే రావడం లేదేంటి ఇలా మీ విషయమై ఇంత వాక్యము విని ఇంత పరిశుద్ధంగా బ్రతకమని చెప్పినా మీరు విననులని ప్రజల వలి ఉంటే మిమ్మల్ని గురించి ఆ సేవకుడికి దుఃఖము కలిగింది దేవుడిచ్చిన పరిచర్యలో ప్రతి ఆత్మ గురించి దేవుడు లెక్క ఒప్పజెప్పమని అడుగుతాడు ఈ లెక్క ఒప్పజెప్పే సమయంలో పేరు ప్రస్తావన వచ్చినప్పుడు చూడండి దుఃఖము అయ్యో ప్రభా నేను నీకు లెక్క అప్పజెప్పే చెప్పే సమయంలో ఇతడు ఇంకా మారలేదు సంవత్సరాలు పడుతున్నాయి ఇతడు ఇంకా మారటం లేదు పేరుకు మాత్రం మందిరానికి వస్తున్నాడు మందిరానికి వస్తుంది కానీ ఏమేనో మార్పు లేదు ఇప్పుడు మిమ్మల్ని కాచే విషయంలో ఈ సేవకునికి దుఃఖం కలుగుతుంది ఇలా దుఃఖం కలగడం వల్ల చూడండి మీరు మిమ్మల్ని ఎంత ఆశ్రవించినా మీకు నిష్ప్రయోజనమే సేవకులకి లోబడి ఉండేవారు ఎప్పుడైనా ఆశీర్వదించబడతారు ఎందుకు తెలుసా వారు దేవుడి దగ్గర వారి కొరకు విజ్ఞాపన చేసేటప్పుడు హృదయపూర్వకముగా విజ్ఞాపన చేస్తారు వారి కొరకు ప్రార్థన చేస్తున్నప్పుడు వారి కొరకు వారు కన్నీళ్లు విడుస్తున్నప్పుడు వారి వ్యాధులు బాధలు కష్టాలన్నీ వారి మీద వేసుకొని వారు ఇష్టపూర్వకముగా ప్రార్థన చేస్తారు కాబట్టి ఆ విజ్ఞాపనలు దేవుని దగ్గరకు చేరుకొని ప్రతిఫలాన్ని ఇస్తాయి దుఃఖముతో కాక ఆనందముతో చేయనట్లు మీరు మీ సేవకుల మాటకు లోబడి ఉండండి అది మీకు హెచ్చింపుకు కారణమవుతుంది దేవునికి లోబడి ఉండాలి సేవకులకు లోబడి ఉండాలి పై అధికారులకు పాలకులకు రాజ్యాంగానికి లోబడిన వారై ఉండాలి ఎఫెసి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచ్చనంలో చెప్పబడిన మాట ఒకనికి ఒకడు లోబడి ఉండు ఎలా ఉండాలంట మీరు ఒకరిని ఒకడు హెచ్చించుకోండి ఒకరికొకరు లోబడి ఉండండి ఈ లోబడి ఉండటంలోనే మీ హెచ్చింపు స్థితి ఉంది ఈవనికి మహిమ కలువులుగాక ఏమని సెలవిస్తుందంటే వాక్యము క్రీస్తునందలి భయముతో ఒకరికొకడు లోబడి ఉండండి మీరు ఒకరికొకరు లోబడి ఉంటే అదే మీకు హెచ్చింపుకు అవుతుంది కింద వచ్చనం దేవేశ్వరికి రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము స్త్రీలరా ప్రభువునపు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండండి ఎందుకంటే పురుషుడు నీకు శిరస్సు అయి ఉన్నాడు పురుషుడికి శిరసు క్రీస్తు అయి ఉన్నాడు స్త్రీ పురుషునికి పురుషుడు క్రీస్తుకి క్రీస్తు తండ్రిల దేవునికి లోబడి ఉండాలి ఇది హైరాచి సిస్టమ్ నీ జీవితంలో నువ్వు హెచ్చించబడాలి అంటే లోబడి ఉండాలి అంతే ఇక తిరుగులేదు ఆ మాటకి నీ జీవితం లోబడి ఉండు తగిన సమయం నిన్ను దేవుడు హెచ్చిస్తాడు నాలుగవది దీన మనసు కలిగిన వాడట వినుటకు వేగిర పడతాడట ఇషాగ్రదము అధ్యాయము నాలుగో వచ్చిన అలసిన వాణిని మాటల చేత ఓరడించు జ్ఞానము నాకు కలుగునట్లు శిష్యునకు తగిన నోరు యహోవా నాకు దయచేసి ఉన్నాడు శిష్యులు వినునట్లుగా నేను వినుటకై ఆయన ప్రతి ఉదయమున నాకు వినబుద్ధి పుట్టించుచున్నాడు అని అంటాడు శిష్యుడు వినయము చూపించినట్లుగా శిష్యుడు తగ్గించుకున్నట్లుగా చూడండి ప్రతి ఉదయమున ఆయన మాటలు వినుటకు నాకు వినబుద్ధి పుట్టించుచున్నాము అని అంటాడు సహోదరి సహోదరుడ నువ్వు ఎంత ఉన్నతమైన స్థానానికి వెదిగినా నువ్వు వినుటకు వేగరపడాలి మాట్లాడుటకు తగ్గించుకోవాలి మాట్లాడుటకు వెనక ఉండాలి వినుటకు వేగిరపడాలి నువ్వు ఎంత ఏ స్థితిలో ఉన్నా సరే నీ కింద స్థాయి వాడు వచ్చి చెప్పినా నువ్వు వినుటకు వేగిరపడాలి నీతో మాట్లాడడానికి పెద్ద పెద్ద వాళ్ళు రావాలి వాళ్ళే మాట్లాడాలని మాత్రమే కాదు కింద స్థాయి వారు వచ్చి నీతో మాట్లాడాలని చూసినా నువ్వు ఎప్పుడు కూడా వినుటకు చెవి అవ్వాలి మాట్లాడుటకు వెనక ఉండాలి వినుటకు వేగిరపడాలి అని బైబిల్ స్రవిస్తుంది నువ్వు ఎప్పుడు కూడా ఎంత వెదిగినా ఈ శిష్యుని వంటి మనస్సు కలిగి ఉంటే నువ్వు హెచ్చరించబడతావు ఏసుక్రీస్తు ప్రభువారు అంత మహిమ కలిగిన దేవుడు శిష్యునిగా శిష్యునిగా మారిపోయి శిష్యుల పాదాలు కడిగాడు గురువే శిష్యుని పాదాలు కడిగి చూసావా ఆయన తగ్గించుకున్నాడు ఆ తగ్గింపు గుణము స్వభావం నీలో చూడాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు ఎందుకంటే ఆయన నిన్ను తగిన సమయమందు హెచ్చించాలని ఆశపడుతున్నాడు కాబట్టి నీవు శిష్యుని వంటి మనస్సును ధరించుకో ఏ స్థితిలో ఉన్నా సరే ఐదవది దీన మనసు కలిగిన వారు వినయము కలిగి ఉంటారు బైబుల్ ఏమని సెలవిస్తుందంటే తూర్పు నుంచి కానీ పడమర నుంచి గాని ఎడారి వైపు నుంచి గాని ఉన్నతమైన స్థితి రాదు గాని ఉన్నతమైన స్థితి హెచ్చింపు గౌరవం కేవలము దీన మనసు కలిగిన వారికి దీనత్వము ద్వారానే వస్తుంది అంటాడు బైబిల్లో ఉన్న దేవుడుకున్న గొప్పతనం ఏంటంటే ఎవడు దీనుడై నలిగిన హృదయం గలవాడై నా మాట విని వణుకుచుండునో వాణియందు నేను దృష్టి పెడతాను అని అంటాడు ఎంత గొప్ప దేవుడు కదా దీన స్వభావం కలిగిన వారి మీదట ఆయన దృష్టి నిలిసి ఉంటదట వినయం గల వారి దగ్గర జ్ఞానం ఉంటుంది అంటాడు సామెతల్లో ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది బుద్ధి జ్ఞానములు ఆయన ఎందు గుప్తమై ఉన్నవి ఈ వినయం కలిగిన వాడి దగ్గర జ్ఞానం ఉంటుంది జ్ఞానం దేవుని దగ్గర ఉంటుంది దీన మనసు ఎవరికైతే ఉంటుందో వాడికి దేవుడు బుద్ధి జ్ఞానాన్ని ఇస్తాడు అలాంటి వాడు ప్రార్థన చేసినప్పుడు ఆయన దృష్టి నుంచి ఆలకిస్తాడు విషయ గ్రంథం యాభై ఏడో అధ్యాయం పదిహేను వచ్చిన ఉండమాట వినయం గలవారి దగ్గరను దీన మనసు కలిగిన వారి దగ్గరను నేను నివాసము చేయుచున్నాను అని అంటాడు ఆయన ఒకని దగ్గరకు వచ్చి వాని కుటుంబంలో నివసిస్తే వాని కుటుంబము హెచ్చించబడిద్ది బహుగా హెచ్చించబడిద్ది ప్రియా సహోదరి సహోదరుడ ఐదు మాటలు విన్నావు కదా దీన మనసు కలిగిన వారిని ఆయన హెచ్చిస్తాడు దీన స్వభావం కలిగిన వారిని ఆయన హెచ్చిస్తాడు ఉన్న స్థితి నుండి ఉన్నతమైన స్థానంలో నిలబెట్టేది దీన మనస్సు ఈ ఐదు మాటలు కూడా నీ హృదయం అనే పలక మీద రాసుకో రాసుకుంటే ఎప్పుడు నువ్వు అనుకుంటావు కదా నన్ను హెచ్చించయ్యా నా కుటుంబాన్ని దీవించయ్యా నా కుటుంబాన్ని ఉన్నతమైన స్థానంలో నిలబెట్టయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తున్నావు కదా నీ ప్రార్థన ఆలకించున్నట్లుగా ఈరోజు నువ్వు దీర మనసు కలిగి విరిగి నలిగిన హృదయముతో ఆయన సన్నిధికి వచ్చి మోకరించి వలే నేను నా కుటుంబం ఏ పాటిదయ్యా అని నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నిన్ను హెచ్చించి సింహాసన మీద కూర్చోబెడతాడు ఋతువలే ఎప్పుడు కూడా నువ్వు తగ్గించుకొని ప్రవ్వా నేను ఒక సాధారణ కూలి పరిగ ఏరుకునే అని ఎప్పుడైతే నువ్వు తగ్గించుకుంటావో నీవు పరిగెరుకున్న పొలాలకే నేను వారసురాలుగా వారసుడుగా మారుస్తాడు ఎప్పుడైతే నువ్వు ఎస్తేరు వలె తగ్గించుకుంటావో నేను ఒక అనాథ బాలికను నాకు ఎవరు దిక్కు మొక్కు లేరు ప్రవ్వా ఇదిగో నా నన్ను పోషించేవారే లేరు నేను దీన స్వభావం కలిగి ఉన్నానని ఎప్పుడైతే నువ్వు దీనత్వం కలిగి ఉంటావో చూడండి తల్లిదండ్రులు లేని ఆ అనాథ బాలికనే నూట ఇరవై ఏడు సంస్థానాల మీద దేవుడు రాణిగా నియమించాడు ఎందుకో తెలుసా తగ్గింపు తగ్గింపు స్వభావమే ఎస్తేరుని నూట ఇరవై ఏడు సంస్థానాల మీద రాణిగా నిలబెట్టింది పరిశు ప్రేమైన సహోదరి సహోదరుడా నీ స్థితి ఇప్పుడు తక్కువైనా సరే ఉన్నతమైన స్థితికి స్థానానికి నువ్వు చేరుకోవాలంటే మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి వలె దీన మనసు కలిగి ఉంటే తగిన సమయమందు తండ్రి ఏసయ్యను హెచ్చించి అన్ని నామాల కంటే ఉన్నతమైన నామము ఏసు నామము అని అధికారికముగా తండ్రి అయిన దేవుని చేత మెప్పును మహిమను పొందుకున్నాడు అలాంటి మెప్పు మహిమ ఘనత అలాంటి ఉన్నతమైన స్థితి నీకు కూడా కావాలంటే ఈరోజు దీన మనస్సును వస్త్రము వలె ధరించుకోవాలి దీన మనస్సును నీ హృదయములో ధరించుకోవాలి దీన మనసును నీకు కిరీటము వలె ధరించుకోవాలి దీన మనస్సును నీవు ధరించుకుంటే తగిన సమయమందు గారు అంటారు కదా తగిన సమయమందు ఆయన నిన్ను హెచ్చించినట్లుగా ఆయన బలిష్టమైన రెక్క క్రింద రెక్కల క్రింద చేతి క్రింద నీవు దీన మనసు కలిగి ఉంటే ఆయన తగిన సమయమందు నిన్ను హెచ్చిస్తాడు బలపరుస్తాడు శిరసుగా నియమిస్తాడు అట్టి కృప భాగ్యము దేవుడు మనందరికీ కూడా దయచేయులుగాక ఆమెన్ ఆమెన్ ఆమెన్